సుబ్బాయి సాబ్ టెంకాయ కొట్టు. శాంతిః సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదు సభూమిం స్మతో భూత్వా అత్యదశాంగులం పురుష ఏవేదః అచ సామాన్యగ్నిరే
యత్పురుషం విదదుః శం నో ఆత్తద్వపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. మధుః పూర్ణం దదాతి మధవ్యోసానీతే ఏకథా బ్రహ్మణభాతి ఏకథైవానాయుష్యోజో దదాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ మంగళం. జయ రమారమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద, నమః పార్వతీపతయే హర హర మహాదేవ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.
తమ కుర్చీలలో ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి ఇక్కడ హనుమంతుని విగ్రహం దగ్గర ఎవరు ఉండకండి. కావాలంటే మళ్ళీ ఫోటో దిగచ్చు. పూజా కార్యక్రమం పూర్తయింది. మరికొద్ది సేపట్లో ఈ యొక్క దయచేసి వచ్చినటువంటి బజరంగిలకు ఎవరైనా తలపాగా కట్టించుకోవాలనుకుంటే అక్కడ చెట్టు కింద తలపాగా కడుతున్నారు. అధ్యక్షులు అడ్డగాల మల్లికార్జున గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
దీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
జై శ్రీరామ్. వీర హనుమాన్ విజయ శోభాయాత్రకు విచ్చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలను పరిచయం చేస్తారు. మన శ్రీ చిలుకూరు శ్రీనివాస్ గారు, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ జిల్లా సంఘచాలకులు వారు, శ్రీ వెంకట సుబ్బయ్య గారు, విశ్వ హిందూ పరిషత్ నంద్యాల నగర అధ్యక్షులు, శ్రీ చంద్రశేఖర్ గారు, నంద్యాల నగర అధ్యక్షులు, శ్రీ బుగ్గన చంద్రమౌళీశ్వర రెడ్డి గారు, విశ్వ హిందూ పరిషత్ నంద్యాల జిల్లా అధ్యక్షులు, శ్రీ ఎర్రం విశ్వవర్ధన్ రెడ్డి గారు, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. మన యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన వారు శ్రీ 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 శివయోగేంద్ర సరస్వతి స్వామీజీ వారు, ఇక్కడే మన కాకినాడలో ఉన్నటువంటి శారదాపీఠం పీఠాధిపతులు వారు. అదేవిధంగా శ్రీ పోలేపల్లి సందీప్ గారు, బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్, శ్రీ వైఎన్ శంకర్రెడ్డి గారు, విశ్వ హిందూ పరిషత్ ప్రాంత కార్యవర్గ సభ్యులు, శ్రీ డాక్టర్ మారుతిరావు గారు, సెవెన్ హిల్స్ హాస్పిటల్ అధినేత, శ్రీ రామకృష్ణారెడ్డి గారు, రామకృష్ణ విద్యా సంస్థల అధినేత, శ్రీ అడ్డగాల మల్లికార్జున గారు, రిటైల్ అసులన్ మర్చెంట్ అధ్యక్షులు వారు, శ్రీ జనపాల నాగరాజు గారు, ఈ యొక్క వీర హనుమాన్ శోభాయాత్ర యొక్క యాత్రా ప్రముఖ వారు, శ్రీ ఎర్రగొండ రాంప్రసాద్ గారు, ఈ యొక్క శోభాయాత్ర యొక్క సహప్రముఖ వారు, శ్రీ న్యాయవాది, తెలుగుదేశం పార్టీ నాయకులు. మొదటగా సభ అధ్యక్షులు.